Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ను విజయవంతం చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహణపై శుక్రవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం ప్రత్యేకమైన పారిశుధ్య కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ 25 లోపు ఇంటింటి చెత్త సేకరణ 100% నిర్వహించేలా చేయడం, అక్టోబర్ 2025 లోపు చెత్త కుప్పలు లేకుండా చేయాలన్నదే ముఖ్య ఉద్దేశమని అన్నారు. నూతన సంవత్సరంలో క్లీన్ స్మార్ట్ అనే థీమ్ మన ఇల్లు, మన ఆఫీసు, సచివాలయాలు, బస్టాండ్లు, పరిసరాల పరిశుభ్రత పాటించాలని అన్నారు. ఇందులో భాగంగా నగరపాలక సంస్థ కార్యాలయం, సచివాలయాలు, ప్రకాశం పార్క్, శెట్టిపల్లి తదితర ప్రాంతాల్లో పారిశుధ్య పనులు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు కూడా తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. మూడవ శనివారం ప్రకాశం పార్కులో పరిశుభ్రత పనులు చేసి మానవహారం ఏర్పాటు చేస్తామని, శెట్టిపల్లిలో పెద్ద చెత్త కుప్పను తొలగించి చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నామన్నారు. ఆటోలు సక్రమంగా రావడం లేదని, మురుగు కాలువలు శుభ్రం చేయించాలని ఫిర్యాదులు వస్తున్నాయని, ఈ నెలాఖరులోపు అన్ని ఏర్పాట్లు చేస్తామని అన్నారు. ప్రజలు తడి, పొడి చెత్త వేరువేరుగా తమ సిబ్బందికి ఇవ్వాలని, కాలువల్లో వేయకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని కమిషనర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు సేతుమాధవ్, రవి తదితరులు పాల్గొన్నారు.
Every third Saturday of every month, అంటే ప్రతి మూడవ శనివారము ప్రతి నెల ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేది సెలబ్రేట్ చేయమంటున్నారు. అంటే ప్రతి నెల ఒక థీమ్తో మనం వెళ్తాము. సో దీని మెయిన్ టార్గెట్ ఏంటంటే ఏప్రిల్ 2025 కల్లా డోర్ టు డోర్ కలెక్షన్ అనేది 100% అవ్వాలి. మనం ఇప్పుడు door to door collection only 92% ఉంది Tirupati లో. ఇంటింటికి ఆటో వచ్చినప్పుడు మనం తడి చెత్త, పొడి చెత్త ఇవ్వడము, ఆ door to door collection 100% focus చేయాలి. అలాగే ఈ అక్టోబర్ 2025కి మనం లెగసీ వేస్ట్ డంప్, అంటే ఈ చెత్త కుప్పలు అనేవి లేకోకుండా దాన్ని రెమీడియేట్ చేయమంటున్నారు. సో ఈ నెల థర్డ్ సాటర్డే, అంటే రేపు మూడవ శనివారము, రేపు థీమ్ క్లీన్ స్టార్ట్. ఈ న్యూ ఇయర్ కాబట్టి న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్. అన్నీ మన పరిసరాలు, మన ఇల్లు, మన buildings, government buildings, institutions, bus stops, parks ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసుకొని మన పరిసరాలని నీట్గా పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ క్లీన్ స్టార్ట్ అనేది పెట్టడం జరిగింది. అందులో యాక్టివిటీస్ భాగంగా మనం కార్పొరేషన్ కింద రేపు మన కార్పొరేషన్ ఆఫీసు, మన మున్సిపల్ ఆఫీసు, అలాగే సచివాలయాలు, ఏమైనా schools and bus stops, parks, so దానిపైన ఫోకస్ చేసి క్లీన్లీనెస్ చేయడం జరుగుతుంది.